సినీ పరిశ్రమలో కథానాయకిగా ఎదగాలని అనేక సవాళ్లను, అవమానాలను ఎదుర్కొన్న తారలు చాలా మంది ఉన్నారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ అద్భుతమైన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్న హీరోయిన్స్ గురించి చెప్పనక్కర్లేదు. కానీ నటనతో ప్రేక్షకులకు దగ్గరైనప్పటికీ అదృష్టం కలిసిరాని హీరోయిన్స్ కూడా ఉన్నారు. అందులో ఈ ముద్దుగుమ్మ ఒకరు. ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. నటనతో ప్రశంసలు సంపాదించుకుంది. కానీ ఆమె నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యాయి. దీంతో ఆమెకి అవకాశాలు తగ్గిపోయాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు నిర్మాతగా మారి సినిమాలు నిర్మించింది. అయినప్పటికీ ఆమెను బ్యాడ్ లక్ వెంటాడింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఇంకెవరు హీరోయిన్ ఛార్మి కౌర్. రక్తం వస్తున్నప్పటికీ ఆగకుండా షూటింగ్ చేసిందంటూ ఆమె డెడికేషన్పై మరోసారి ప్రశంసలు కురిపించారు డైరెక్టర్ కృష్ణవంశీ. తెలుగు సినిమా పరిశ్రమలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించి మెప్పించింది. కానీ ఆమెకు అంతగా బ్రేక్ మాత్రం రాలేదు. నటిగా సినీ రంగానికి దూరమైంది. కానీ నిర్మాతగా ఇంకా కొనసాగుతూనే ఉంది. తెలుగులో మొత్తం ముప్పై చిత్రాల్లో నటించింది. కానీ ఆ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద హిట్ కాలేకపోయాయి. మాస్ లక్ష్మి, స్టైల్, మంత్రి, జ్యోతిలక్ష్మి వంటి చిత్రాలు ఛార్మి విజయాలు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రభాస్కి జోడీగా చక్రం, శ్రీ ఆంజనేయం, రాఖీ వంటి చిత్రాలకు డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించారు. ఇందులో ఛార్మి యాక్టింగ్ మరింత హైలైట్ అయింది. కానీ ఆ సినిమాలు మిక్స్డ్ టాక్ అందుకోవడంతో ఛార్మీకి క్రేజ్ రాలేదు. గతంలో ఓ ఇంటర్వ్యూలో డైరెక్టర్ కృష్ణవంశీ మాట్లాడుతూ ఛార్మి యాక్టింగ్, డెడికేషన్పై ప్రశంసల వర్షం కురిపించారు. రక్తం వస్తున్నప్పటికీ ఆమె పట్టించుకోకుండా నటిస్తూనే ఉంది. శ్రీ ఆంజనేయం, చక్రం వంటి సినిమాల్లో కొన్నిసార్లు అలాంటి సంఘటన జరిగిందని ఆమెకు యాక్టింగ్ పట్ల ఉన్న ఇష్టాన్ని తెలిపారు. సెట్లో ఎంతో ఎనర్జెటిక్గా ఉందని, మూడు చిత్రాల్లో ఛాన్స్ ఇచ్చి ట్రై చేశానని, కానీ కుదరలేదని కృష్ణవంశీ అన్నారు. హీరోయిన్గా కెరీర్ డౌన్ కాగానే నిర్మాతగా మారి సినిమాలు నిర్మించిందని, అయినప్పటికీ అదృష్టం మాత్రం కలిసి రాలేదు.